గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. shani trayodashi, శని యొక్క విశేషత. మనకి ఆదిత్యాది నవగ్రహాలలో అత్యంత విశేషమైనటువంటి గ్రహంగా శనైశ్చరుణ్ణి, అంటే శని భగవానుడు అంటారు, శనేశ్వరుడు అంటారు, శనైశ్చరుడు అంటారు. ఈ శనైశ్చరుడు అనేటటువంటి నామము మందగతి, నిదానంగా చరించేటటువంటి తత్వం ఉంది కాబట్టి ఆయనకి శనైశ్చరుడు అనేటటువంటి నామం. ఈ శనైశ్చర అంటే ఆయన ఒక రాశి నుండి ఇంకొక రాశికి, అంటే ఒక ఇంటి నుండి ఇంకొక ఇంటికి చరించేటటువంటి కాలం, గతికాలం 2.5 సంవత్సర కాలం పడుతుంది. అందుకనే గోచారంలో 12 రాశులు ఆయన సంచరించుకొని వచ్చేదానికి పట్టేటటువంటి సమయం 30 సంవత్సరాల కాలం. ఈ 30 సంవత్సరాల కాలంలో మనిషికి ప్రతి ఒక్క రాశి కలిగినటువంటి మనిషికి ఏలినాటి శని ప్రభావము 10 సంవత్సరాలకు ఒక పర్యాయము అర్ధాష్టమ శని మరియు అష్టమ శని అనేటటువంటిది ప్రతి మానవునికి జీవితంలో వస్తుంది. ఈ శనేశ్వరుని యొక్క ప్రభావం వల్ల ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వచ్చినప్పుడు అనేక విధాలైనటువంటి బాధలు అనేటటువంటిది వస్తుంది అనేటటువంటిది నానుడు. ఎందుకంటే రాజో సూర్య శ్రామికో శనైశ్చర అంటారు. రాజతత్వం అంటే నవగ్రహాలకన్నిటికీ రాజతత్వం కలిగి ఉండేటటువంటి గ్రహం సూర్యుడు. శ్రామికతత్వం, కార్మికతత్వం కలిగి ఉండేటటువంటి గ్రహం శనైశ్వరుడు. అంటే సూర్యుని యొక్క పుత్రుడే శనైశ్వరుడు, కానీ ఆయుష్యకారకుడు శనైశ్వరుడు. అందుకే శనిని ఆరాధించేటటువంటి వాళ్ళు ఆయుర్వృద్ధి అనేటటువంటిది కలుగుతుంది అనేటటువంటి శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం. అందుకే తిలం ఆయుష్యవర్ధనం అంటారు. shani trayodashi అంటే శనివారం కూడినటువంటి త్రయోదశి ఏదైతే వస్తుందో తిథి, దాన్ని shani trayodashi అని చెప్తారు. ఈ శని త్రయోదశికి శనికి ప్రీతిపాత్రమైనటువంటిది తిల అంటే నువ్వుల నూనె మరియు నువ్వులను ఆయనకి ఆరాధనలో పెట్టి నువ్వుల నూనెతో అభిషేకం చేసేటటువంటి ప్రక్రియ ఉంటుంది. ఇలా చేస్తే ఆయుర్వృద్ధి కలిగి అనేక విధాలైనటువంటి దోషాలను హరించి సుఖశాంతులతో ఉంటారు అనేటటువంటి మనకు చెప్పేటటువంటి విషయం. అదేవిధంగా శనేశ్వరుని యొక్క గోచారంలో తీసుకున్నట్లయితే మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ మూడు రాశులకి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది ప్రస్తుతం జరుగుతుంది. అలాగే అష్టమ శని రాశి అంటే అష్టమ శని అంటారు. ఆ అష్టమ శని రాశి వచ్చి కర్కాటకం, అర్ధాష్టమ శని రాశి వచ్చి వృశ్చికం. ఈ వృశ్చిక, కర్కాటక, మకర, కుంభ, మీన రాశులు ఏదైతే ఉన్నాయో ఈ రాశుల వారు shani trayodashi రోజు తైలాభిషేకం మరియు శనైశ్వరునికి ప్రీతిపాత్రమైనటువంటి తిలాదానం మరియు అర్చనాదులు చేసేటటువంటి దానివల్ల అనేక విధాలైనటువంటి శని బాధల నుండి విముక్తి పొందుతారు అనేటటువంటిది గోచరించేటటువంటి విషయం.
ఎక్కువగా ఈ శని ప్రభావం ఏ రాశులపై పడేటువంటి అవకాశం ఉంది స్వామి?
నేను చెప్పినట్టు ఏలినాటి శని అంటే మకర రాశి, కుంభరాశి, మీనరాశి. మళ్ళా అష్టమ శని వచ్చి కర్కాటక రాశికి, అర్ధాష్టమ శని వచ్చి వృశ్చిక రాశికి. ఈ రాశులకు మాత్రం ఎక్కువ ప్రభావం ఉంటుంది.